Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి కూడా క్యాబినెట్ నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇక ఈ అర్హతలు కలిగినటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా ఈ జిల్లాల వారీగా ఈ రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసే అవకాశం ఉందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా తెలపడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత విషయాన్ని అనేది కూడా తెలుసుకొని ఒకవేళ ఏమైనా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందడానికైతే వీలుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొదటగా అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రుణమాఫీకి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్త అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నికల సమయంలో కావచ్చు, ఎక్కడ మీటింగ్లు పెట్టినా కూడా, లేదా ఎన్నికల సమయం తర్వాత అయినా కూడా, బహిరంగ సభలు జరిగినప్పుడు కానీ ఎక్కడ కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి హామీ ఇవ్వకపోయినా రైతుల ఆర్థిక పరిస్థితిని అనేది కూడా గమనించి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రుణమాఫీకి సంబంధించి దాదాపుగా 1,00,000 నుంచి 50,000 రూపాయల వరకు రుణమాఫీ చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటుంది. అందుకే రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ టెలికాన్ఫరెన్స్ అనేది కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. నిన్న కూడా కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ప్రస్తావన అయితే జరిగింది. త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా మీరు వెంటనే కూడా డబ్బులు అనేది కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలను ఒకసారి ఆధార్ నెంబర్తో మొబైల్ నెంబరు ఈ రెండు కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఆధార్ నెంబర్ అప్డేట్ కంపల్సరీ బ్యాంక్ అకౌంట్కి లింక్ ఉండాలి. మొబైల్ నెంబర్ అనేది కూడా ఖచ్చితంగా లింక్ అనేది ఉండాలి. అందుకే వెంటనే కూడా ప్రతి ఒక్కరూ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, అదేవిధంగా మొబైల్ నెంబర్ అనేది కూడా బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోండి. అలాగే మీ యొక్క పంటలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోండి. మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఖచ్చితంగా ఆన్లైన్లో కూడా నమోదై ఉండాలి. మీ దగ్గరలో ఉన్న విఆర్ఓను కానీ లేదా సచివాలయ కేంద్రాలను సంప్రదించినట్లయితే మీ యొక్క వివరాలు అనేది కూడా భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు చేస్తారు. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి డబ్బులు పొందుతూ ఉండాలి. అలాగే ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కు సంబంధించినటువంటి లోన్లు అనేది కూడా తీసుకుని ఉండాలి. అవి కూడా దాదాపుగా 1,00,000 రూపాయల లోపల మాత్రమే రుణాన్ని అనేది కూడా పొంది ఉండాలి. ఆ యొక్క రుణాన్ని అనేది కూడా పొందిన తర్వాత సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేసి ఉంటారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కాకపోతే ఈ నెలలో అంటే ఈ నెల 20వ తారీఖు లోపు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 5,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలలో డబ్బులు జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ అన్నదాత సుఖీభవ పథకంతో పాటు పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు అనేది కూడా 2,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మొత్తానికి 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ అవబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.